Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇవాల్టి వీడియోలో tres leches cake చూద్దామండి. ట్రెస్ అంటే స్పానిష్లో త్రీ అని అర్థం అనమాట. సో దీన్ని three milk cake అని అంటూ ఉంటారు. యుఎస్ వచ్చాక మేము టేస్ట్ చేసిన కేక్స్లో మాకు బాగా నచ్చిన cake recipe ఇదొకటండి. చాలా బాగుంటుంది. మనం జనరల్గా చేసుకునే కేకేనండి. కేక్ చేసిన తర్వాత దానికి ఎవాపరేటెడ్ మిల్క్ అని, కండెన్స్డ్ మిల్క్ అని, నెక్స్ట్ హోల్ మిల్క్ అని ఇట్లా ఇవన్నీ కలిపి యాడ్ చేస్తూ ఉంటారనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా let's start. ఈ వీడియోలో చేస్తున్న కేక్కి ఒక ఫోర్ ఎగ్స్ వరకు పడతాయండి. సో ముందుగా ఒక బౌల్లో ఒక ఫోర్ ఎగ్ వైట్స్ని తీసుకుంటున్నాను. యోక్ని మనం తర్వాత యూస్ చేస్తామండి. సో దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ఫోర్ ఎగ్ వైట్స్ని ఇట్లా ఎలక్ట్రిక్ బీటర్తోని బాగా బీట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఎలక్ట్రిక్ బీటర్ లేకపోతే విస్కర్తోనైనా చేసుకోవచ్చండి. ఇలా ఎగ్ వైట్స్ని బీట్ చేసే కొద్దీ మనకి ఎలక్ట్రిక్ బీటర్ కానీ బయటికి తీస్తే మనకి ఒక స్టిఫ్ పీక్లా వస్తుందండి. సో ఒకసారి ఎగ్ వైట్స్ బీట్ చేసేసాక ఇప్పుడు ఇందులో మనం షుగర్ని యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఒక త్రీ ఫోర్త్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా కలిసేలాగా బీట్ చేసుకుంటున్నా. ఒకసారి షుగర్ అన్నది బాగా కలిసేలాగా బీట్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఇందులో మనం సపరేట్గా పెట్టుకున్న ఆ ఫోర్ ఎగ్ యోక్స్ని వేసేసుకోవాలి. బీట్ చేస్తున్న కొద్దీ ఈ మిక్స్ అన్నది పేల్ ఎల్లో కలర్గా చేంజ్ అవుతుందండి. ఇలా బీట్ చేస్తున్న కొద్దీ మీకు లోపల హైట్ డిఫరెన్స్ కూడా తెలుస్తుందండి. స్టార్టింగ్లో మనం వేసిన ఎగ్ వైట్స్ యొక్క హైట్కి ఒక త్రీ టైమ్స్ పెరుగుతుంది. అంటే ఈ స్టేజ్ వరకు ఇలా ఎగ్ వైట్స్ని, షుగర్ని, తర్వాత ఈ యోక్ని ఇట్లా బాగా బీట్ చేయడానికి ఎలక్ట్రిక్ బీటర్ని యూస్ చేసి ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ బీటర్ని పక్కన పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ని ఇప్పుడు ఏమైనా స్పాచులాతో కానీ లేదు అంటే మీకు ఏం కన్వీనియంట్గా ఉంటే దాంతో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నా. ఆయిల్ని బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులో ఒక కప్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ మైదా పిండిని ముందుగానే జల్లించి తీసుకున్నాను. లేదు అంటే బ్యాటర్లో సరిగ్గా మిక్స్ అవ్వదండి. సో వీలైనంత వరకు జల్లించి తీసుకుంటే బాగుంటుంది. ఈ ఆల్ పర్పస్ ఫ్లార్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మిక్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతటా బాగా కలిసేలాగా కలుపుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులో ఎసెన్స్ని తీసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో నేను ఇక్కడ వెనిలా ఎక్స్ట్రాక్ట్ని యూస్ చేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఇప్పుడు ఈ వెనిలా ఎక్స్ట్రాక్ట్ కూడా వేసాక ఇప్పుడు బ్యాటర్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మన బ్యాటర్ కన్సిస్టెన్సీ కానీ చెక్ చేసినట్లుగానైతే మీకు ఈ విధంగా వస్తుంది. ఇట్లా స్టెప్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది బ్యాటర్ తీసి చెక్ చేసినట్లుగానైతే.
ఇప్పుడు మన బ్యాటర్ రెడీ అయిపోయాక ఒక బేకింగ్ ట్రే తీసుకొని దీనిపైన ఆయిల్ని కాస్త అప్లై చేసేసి, ఇప్పుడు మనకి వ్యాక్స్ పేపర్ ఉంటుంది కదండి, వ్యాక్స్ పేపర్ యూస్ చేయటం వల్ల కేక్ అన్నది అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ వ్యాక్స్ పేపర్ని ఇట్లా లోపల పెట్టేసి ఇప్పుడు దీని లోపల మనం కేక్ బ్యాటర్ ఉంది కదండి, ఈ కేక్ బ్యాటర్ని ఇందులోని ఫిల్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసేసుకొని ఇప్పుడు ఓవెన్ని ఒక వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్కి ప్రీ హీట్ చేసేసుకొని ఈ కేక్ని పెట్టేసుకుందామండి ఓవెన్లో. ఓవెన్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసాక ఇప్పుడు నాకు కేక్ అయితే ఇట్లా బేక్ అయిందండి. ఇప్పుడు కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదా చెక్ చేయటానికి ఏమైనా టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్తో కానీ లేదంటే ఏమైనా షార్ప్ ఆబ్జెక్ట్ నైఫ్ కానీ ఇట్లాగా డిప్ చేసి చూసాము అంటే మనకి ఇంకా బేక్ అవ్వలేదు అనుకోండి, దీనికి అంటుకొని వస్తుంది అనమాట. సో అట్లాంటి కేసులో ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ పెడితే సరిపోతుంది. సో ఇక్కడైతే మనకి కేక్ బాగానే బేక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ట్రే నుండి స్లోగా తీసి ఈ వ్యాక్స్ పేపర్ని ఈ కేక్ నుండి స్లోగా సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం వ్యాక్స్ పేపర్ అనేది కేక్ నుండి ఇట్లా సపరేట్ చేస్తాం కదండి, అప్పుడు మనకి కేక్ అన్నది ఈ విధంగా వస్తుంది. మనం ఇక్కడ చేస్తున్నది tres leches cake కదండి, అంటే three milk cake. So ఈ త్రీ మిల్క్ మిక్స్ అన్నది మన కేక్ బాగా అబ్జర్వ్ చేసుకోవటానికి నేను ఇక్కడ ఫోర్క్తో ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కేక్ పైన వేసుకోవడానికి మిక్స్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో ఒక వన్ ఫోర్త్ కప్ వరకు హోల్ మిల్క్ని, అలానే వన్ ఫోర్త్ కప్ వరకు క్రీమ్, ఒక వన్ ఫోర్త్ కప్ వరకు కండెన్స్డ్ మిల్క్, ఈ మూడింటిని వేసి బాగా విస్కర్తోని బాగా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. నేను ఇక్కడ మీడియం లెవెల్లోని యూస్ చేస్తున్నాను స్వీట్నెస్ అన్నది. మీకు ఇన్ కేస్ ఎక్కువగా కావాలి, ఎక్కువ ఇష్టపడతారు అంటే నేను తీసుకున్న ఈ వన్ ఫోర్త్ క్వాంటిటీని మీరు డబల్గా కూడా తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ కేక్ని తీసుకొని ఇప్పుడు దీనిపైన మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఈ మిల్క్ మిక్స్ అన్నది, ఈ మిల్క్ మిక్స్ని ఈ కేక్ పైన కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి మొత్తం అంతా. ఆల్రెడీ ఫోర్క్తో పియర్స్ చేసాం కదా, సో ఇప్పుడు వేసిన ఈ మిల్క్ మిక్స్ అన్నది ఈవెన్గా అబ్జర్వ్ చేసేసుకుంటుందన్నమాట. ఒకసారి ఈ మిల్క్ మిక్స్ అంతా కేక్ పైన వేసేసాక నేను ఇక్కడ చీజ్ ఫ్రాస్టింగ్ యూస్ చేస్తున్నానండి డెకరేట్ చేయటానికి. మీరు మీకు నచ్చినట్టుగా కేక్ అంతటిని డెకరేట్ చేయొచ్చండి విప్పింగ్ క్రీమ్తో. నేను మాకు నచ్చిన ఈ స్పెషల్ కేక్ని మా ఇంట్లో జరిగిన ఒక స్పెషల్ ఈవెంట్కి రెడీ చేశానండి, ఇట్లా లైట్గా డెకరేట్ చేసి. ఇప్పుడు ఈ కేక్ని చక్కగా డెకరేట్ చేసేసాక ఇప్పుడు దీన్ని ఒక టూ అవర్స్ వరకు రెఫ్రిజిరేట్ చేసేసైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదా కొంతమంది అయితే ముందు రోజే ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ డేకి సర్వ్ చేసుకుంటారు, అట్లా కూడా చాలా బాగుంటుందండి. నార్మల్గా చేసిన కేక్ ప్రాసెసే, కాకపోతే ఎడిషన్గా మనం ఈ త్రీ మిల్క్ని యూస్ చేస్తూ ఉంటామన్నమాట ఇందులో. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.